సంక్రాంతికి మొదటిసారిగా తమ ఇంటికి వచ్చిన అల్లుడికి దాదాపు నాలుగు వందల అరవై ఐదు కూరలతో విందు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కొత్త అల్లుడికి విందు అంటారు కదా, సేమ్ అదే. ఒకసారి ఆ విజువల్ చేతి మీరు చూడండి. చూసారు కదా, దాదాపు నాలుగు వందల అరవై ఐదు రకాల వంటలు అంట. అంటే రకరకాల చూసారు కదా ఎన్ని ఉన్నాయి, నాలుగు నాలుగు వందల అరవై ఐదు రకాల వంటలు అంట. వీళ్ళు ఎవరంటే ప్రముఖ వ్యాపారవేత్త మాజేటి సత్యభాస్కర్ గారి ఏకైక కుమార్తె హరిణ్యకి విజయవాడకు చెందిన పారిశ్రామికవేత్త సాకేత్. కొత్త అల్లుడికి గుర్తుండిపోయే అంతగా అంటే దాదాపు నాలుగు వందల అరవై ఐదు కూరలతో విందు ఏర్పాటు చేయడం జరిగింది. చూశారు కదా, అవి చూస్తుంటే నోరు ఊరుతుంది. ఆయన ఎట్లా తింటాడో మరి, సగం అన్నా తింటాడో లేదు. ఏపీ అనగానే వాళ్ళ కొత్త అల్లుడికి అంటే వాళ్ళు ప్రైడ్ అనమాట. ఎన్ని కూరలతో పెడితే అంత ప్రైడ్. అందుకోసం వాళ్ళు దాదాపు నాలుగు వందల అరవై ఐదు కూరలు అంటే ఎన్ని రోజులు చేసేవాటిని మరి. ఆయన మాత్రం జీవితాంతం గుర్తుండిపోతుంది, మొదటిసారి అత్తగారింటికి వచ్చినప్పుడు అన్ని కూరలతో విందు తీసుకున్నా అని చెప్పేసి. హైయెస్ట్ అనుకుంటే ఇంతకు ముందు కూడా ఎవరు ఇన్ని వంటకాలతో విందు అయితే తీసుకుని ఉంటారు. ఈ యొక్క ఇష్యూ మీద మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.